పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషకర విషయం. ఈరోజు నూట యాభై నూట ఒకటో జయంతి, వందవ జయంతి కార్యక్రమాలు ఆ రోజు ఆయనకి నాణ్యం కూడా వంద రూపాయల నాణ్యం కూడా విడుదల చేయడం జరిగింది లాస్ట్ లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం నూట ఒకటో జయంతి జరుపుకుంటున్నాం. నూట ఒకటో జయంతి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రేపు రాబోయే రోజుల్లో నాలుగో తారీఖు ఎండ పరిస్థితుల్లో డిక్లేర్ అవుతుంది. ఏదైతే మనం అనుకుంటున్నామో దాని ప్రకారంగా ఎన్డీఏ గవర్నమెంట్ రావడం, ఆయన ముఖ్యమంత్రి అవుతారు. ఆయన ఆశయ సాధన కోసం ఎన్టీ రామారావు గారు ఎంతైతే కృషి చేస్తారో ఆ కృషి ఫలితంగా ఈరోజు చంద్రబాబు నాయుడు పాలన అందిస్తారని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను. బడుగు బలహీన వర్గాల కోసం అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించడం, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రాంతీయ పార్టీలు ఇన్ని అరుదైన విషయం దేశంలో మొత్తం మీద. మన రాష్ట్రంలోనే ఈ తెలుగుదేశం పార్టీ ఇన్ని సంవత్సరాలు నడుస్తుందంటే దానికి కారణం ఆయన తనకు ఆశీస్సులు, స్వర్గీయ నందమూరి తారక ఆశీస్సులు అని చెప్పేసి తెలియ చెప్పక తప్పదు. అదేవిధంగా ఆయన అడుగుజాడల్లోనే ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు కానీ పార్టీ ముందు నడిపిస్తున్నారు. రాబోయే రోజుల్లో అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుంది. బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పార్టీ ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారు పేదల కోసం ఎటువంటి స్కీములు పెట్టాలని ఆలోచన ఆయన ముందడుగేసి రేపు రాబోయే రోజుల్లో ఏదైతే సూపర్ సిక్స్ ఆయన ఎలక్షన్లో ప్రకటించారో దాని అందరూ కూడా అందేటట్టుగా, ఫలాలు అందేటట్టుగా అందరూ కూడా మనం కృషి చేయాలని చెప్పేసి రాబోయే రోజుల్లో గాజువాక నియోజకవర్గ పల్లా శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే అవుతారు. అదేవిధంగా రాష్ట్రంలోనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మా గాజువాక ప్రాంతాలు ఏ అయితే సమస్యలు ఉన్నాయో కూడా అన్ని సమస్యలుగా పరిష్కారం చేసుకోవడానికి అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి తెలియపరుస్తూ ఇంత మంచి చక్కటి అవకాశాన్ని అందరూ కూడా ఇచ్చేసినందుకు పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు సెలవు తీసుకున్నాను.
Why not one seventy five వాళ్ళు అన్నారు, why not one seventy five మనం అనాలి. ఇప్పుడు కంపల్సరీ అది వస్తుంది మనకి. భయభ్రాంతులకు గురి ఎంత గురి చేసినా వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. మనం కంపల్సరీ గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం. ఇదివరకంటే చిన్న చిన్న మిస్టేక్ల వల్ల ఎవరికి పార్టీ పెట్టేటప్పుడు కూడా నేను హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. మార్చి పంతొమ్మిది కూడా వెళ్ళాం, అప్పుడు ఘనంగా చేసుకుని వచ్చాం. అన్న మరి ఏ విధంగా అయితే అక్కడ పార్టీ స్థాపించాడో కానీ ఈరోజు సెంట్రల్లో ఏ ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఇంత ఘనంగా ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తంగా తీసుకెళ్ళే ఘనత ఎవరికీ లేదు. మనకు దొరికిన అభ్యర్థులు కానీ దొరికిన కార్పొరేటర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా మనకి అన్ని విధాలా సహకరించి పార్టీ నిలబెట్టుకొచ్చారు. కాబట్టి మంచి సీనియర్ కార్యకర్తలు ఎవరు కూడా ఇప్పుడు ప్రత్యేకించి చెప్పేది ఏంటంటే, నేను వ్యక్తిత్వం మన అందరికీ ఉంది కాబట్టి అదే పేద ప్రజలు కూడా మళ్ళాగే తయారు చేసి మన పార్టీ పరువు, మన పార్టీ ప్రతిష్టలు మనం కాపాడుకుందామని చెప్పేసి మరోసారి విన్నవిస్తూ.
పార్టీ స్థాపించి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఈరోజు ఆయనకి నూట ఒక సంవత్సరం నిండిన సందర్భంగా తెలుగు జాతి మొత్తం, తెలుగు జాతి ఎక్కడున్నా సరే దేశ విదేశాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ అందరూ కూడా వచ్చి మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించాలని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలనే ఒక మంచి సదుద్దేశంతో ప్రతి ఒక్కరు వచ్చి ఆ ఓటింగ్లో పాల్గొన్నారు.
వార్డు కార్పొరేటర్, అలాగే G V M C deputy floor leader, Telugu Desam party నాయకులు, అలాగే విఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన గంధం శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అతను పేదల పాలిట పెన్నిది, బలుగు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నందమూరి తారక రామారావు గారు. అతను జన్మించిందే తెలుగు ప్రజల కోసం. అతను విశ్వవిఖ్యాతగా విరజ విరజిమ్ముతూ తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచ దేశాలకు సాటి చెప్పి అతను మహానీయుడు ఈరోజు మన ముందు భౌతికంగా లేకపోయినా అతను శాశ్వతంగా మన గుండెల్లో ఎప్పటికీ ఉంటారని, అలాగే తెలుగు వారికి అతను ఎప్పుడు ఆశీస్సులు మనకి ఇస్తారని చెప్పి, అలాగే తెలుగుదేశం పార్టీ దిగ్విజయంగా అతను ఏ ముహూర్తాన్ని స్టార్ట్ చేశారో, పేదల గురించి స్టార్ట్ చేసిన ఆ పార్టీ ఈ రోజుకు మళ్ళీ విరజిల్లి నారా చంద్రబాబు నాయుడు గారు చేతుల మీదుగా ఈ రోజు అధికారంలోకి రాబోతుంది. మన అందరము మొన్న సార్వత్రిక సవనీయంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.